Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కొత్తిమీర, పుదీనా, టమాటాలు ఈ మూడు కలిపి పచ్చడి చేయబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ రోటీ పచ్చళ్ళు కూడా ఉన్నాయండి, మీకు టైం ఉంటే అవి కూడా చూడండి. మరి ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ముందుగా అయితే తాజాగా ఉన్నటువంటి ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర తీసుకొని చక్కగా కడిగేసుకొని ఇట్లా నీళ్లు వార్చే దాంట్లో ఉంచండి. ఆ తర్వాత కొంచెం చింతపండు, ఒక పాయ వెల్లుల్లిపాయ, పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి, అరకిలో టమాటాలు తీసుకోండి. తీసుకొని ఇట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆరు గరిటెలు ఆయిల్ అయితే పోసుకుందామండి. అంటే మనకి ఆయిల్లో ఉంటుంది కదా గరిటి, లోతు గరిటి, ఆ గరిటితో ఆరు గరిటెలు ఆయిల్ అయితే పోసుకుందాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ బటన్ కింద హైప్ ఉంటుందండి, ప్లీజ్ హైప్ కూడా ఇవ్వండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కంగానే ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని, అట్లాగే ధనియాల పౌడరు ఐదు రూపాయల ప్యాకెట్ అండి ఇది, అందులో సగం మాత్రమే వేయండి. అట్లాగే జీలకర్ర పౌడరు ఇది కూడా ఐదు రూపాయల ప్యాకెటే, ఇది కూడా సగం మాత్రమే వేయండి. ఇది కొంచెం అటు ఇటుగా వేగంగానే ఇప్పుడు కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందాము. మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల వంటకాలు ఉన్నాయండి, ఒక్కసారి అవి కూడా చూడండి. వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి, పిండి వంటలు ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి, కేకులు ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఇలా ఎన్నో రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అట్లాగే ఓన్లీ ఈ ఆకుకూరలు మాత్రం మగ్గడానికి సాల్ట్ వేసుకోండి. టమాటాలకి మనం తర్వాత మళ్ళీ వేసుకుందాము. ఈ పసుపు సాల్ట్ వేసిన తర్వాత అటు ఇటుగా తిప్పండి. ఇది ఆయిల్లో వేగటం వల్ల మనం ఎంత వేసినా కూడా కొంచెమే అవుతుందన్నమాట కొత్తిమీర పుదీనా అనేది, అందుకని సాల్ట్ తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి అనేది ఘాటుగా ఉంటే కనుక పదిహేను మాత్రమే తీసుకోండి. మంట కొంచెం తక్కువగా ఉంటే ఒక ఇరవై పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఈ తీసుకున్నటువంటి పచ్చిమిర్చిని చక్కగా కలిపేసుకుంటే అవి కొంచెం దగ్గర పడంగానే, అంటే కొంచెం మగ్గంగానే మనం టమాటాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇవి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత మనకైతే ఇట్లా రెడీ అయినాయి. ఇప్పుడే టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు కూడా కొంచెం తాజాగా చక్కగా ఉన్నాయి తీసుకోండి, అప్పుడే పచ్చడి అనేది మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ టమాటాలకు కూడా సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. టమాటాలు వేసిన తర్వాత మంట అనేది మీడియం టు లోలో పెట్టుకోండి. అప్పుడే మనకి టమాటా అనేది చక్కగా మగ్గి గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట.
మన ఛానల్లో ఇంకో ఛానల్ కూడా కొలాబరేట్ అయ్యిందండి. అది కూడా నా ఛానలే, అది వ్లాగ్ ఛానల్ అనమాట. ఇది వచ్చి ఓన్లీ వంటల ఛానల్. సో దా దీన్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ దానికి కూడా కొంచెం సపోర్ట్గా నిలబడండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క పావు గంట తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాము. ఇదిగోండి, పావు గంట తర్వాత మనకైతే ఇట్లా ప్రిపేర్ అయింది. ఇప్పుడే వెల్లుల్లిపాయి అండ్ చింతపండు కూడా పెట్టేసుకుందాము. ఈ వెల్లుల్లిపాయి చింతపండు వేసిన తర్వాత జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మొత్తం ప్రిపేర్ అయిపోయింది. కానీ చింతపండు అనేది కొంచెం వేడికి మెత్తబడుతుంది కాబట్టి అందుకని చింతపండు ఇప్పుడే వేసేస్తున్నాము. అండ్ వెల్లుల్లిపాయ చాలామంది పచ్చడి రుబ్బేటప్పుడు వేస్తారు. ఇట్లా వేయటం వల్ల కూడా పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది మనకి సైడ్లు చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక్క అరగంట సేపన్నా పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలండి. అప్పుడు మిక్సీలో వేసుకోవాలి. వేడివేడిది మిక్సీలో మాత్రం వేయకండి, మిక్సీ బ్లేడ్ అనేది కాలిపోతుంది. ఒక్క అరగంట పక్కన చల్లారి పెట్టుకున్నారంటే ఆ తర్వాత మనం ఇట్లా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గనక మీరు రోటీలో అయినా రోటీ పచ్చడి కింద చేసుకోవచ్చు అనమాట. అందుకని మన ఛానల్లో రోటీ పచ్చళ్ళు కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఈ పచ్చడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అట్లాగే ఒక మూడు నాలుగు రోజులు నిలవ ఉంటుందండి ఈ పచ్చడి అనేది. నేను ఎప్పుడైనా ఇంట్లో టిఫిన్లకి లేదంటే వేడివేడి అన్నంలో కావాలంటే కనుక ఇట్లాగే చేస్తాను. మీరు కావాలంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి తాలింపు వేయలేదండి. తాలింపు లేకపోయినా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఆకుకూరలు తిన తినలేని వాళ్ళు ఇట్లా ఒకసారి పెట్టి చూడండి, వాళ్ళకి చక్కగా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటా. బాయ్ అండి.